ఏదైనా కన్స్ట్రక్షన్ ఉంది కదా, అది చూపిస్తున్నారు. మీరు ఇక్కడ చూడండి, మెయిన్ కాలేజ్ ఎంత వరకు స్టార్ట్ అయిందో, ఎంత వరకు ఉందో. పక్కన ఆల్రెడీ స్టాఫ్ బిల్డింగ్ కూడా రెడీ అయిపోయింది, హాస్టల్స్ రెడీగా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాలలో, కొన్ని కొన్ని నియోజకవర్గాలలో 5 మెడికల్ కాలేజెస్ కంప్లీట్ గా కంప్లీట్ అయ్యాయి. నంద్యాల నిన్న శిల్ప రవి గారు కూడా మాట్లాడారు. నంద్యాలలో కూడా మొత్తం కాలేజ్ కంప్లీట్ అయింది. ఒక పేరు పెట్టడం ఒకటే తక్కువగా ఉంది. ఆ పేరు పెట్టడానికి కూడా కూటమి ప్రభుత్వానికి చేత కావట్లేదని కూడా చెప్పడం జరిగింది. మరి ప్రజలకు, మీకు కూడా మీడియా వ్యక్తులు మీకు తెలుసు కదా ఏ విధంగా ఎందుకు ముందుకు పోతుంది. ప్రజల్ని మభ్యపెట్టినంత మాత్రాన ప్రజలు అంత అమాయకులు కాదు, ప్రజలకు వాస్తవాలు తెలుసు. మనం ఏదో చూపించినంత మాత్రాన దాన్ని భ్రమించే పరిస్థితుల్లో ప్రజలు లేరు.
మేడం, వైసీపీ కార్యాలయాలు పూర్తి చేశారు కానీ మెడికల్ కాలేజ్ పూర్తి చేయలేదు. 4 ఏళ్ళలో కాలయాపన చేశారని చెప్పి కుటుంబ నాయకులు ఆరోపిస్తున్నారు.
ఇది ఎప్పుడైతే శాంక్షన్ అయిందో అప్పటి నుంచి ఎంత ఫాస్ట్ గా పనులు అయ్యాయో మీకు తెలుసు. ఈ ఏదైతే సంవత్సరంన్నర ప్రభుత్వం మారిందో అప్పటి నుంచి ఎటువంటి పని కూడా జరగలేదు. వాళ్ళ ఉద్దేశం చాలా క్లియర్, కూటమి ప్రభుత్వాన్ని మొదటి నుంచి ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు వ్యక్తులకి అందించేయాలి అన్న ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఎటువంటి పని చేయలేదు. అదే కనుక అయి ఉండి ఉంటే ఈ పాటికి ఎప్పుడో కంప్లీట్ అయి ఉండేది.
అంటే వైసీపీ కార్యాలయపై ఆరోపణలు చేస్తారు, అలా ఇది పూర్తి చేయలేదు, అవి మాత్రం పూర్తి చేశారని చెప్పి.
ఎప్పుడైనా ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు కన్స్ట్రక్షన్ అనేది కొంచెం సమయం పడుతుంది. ఇది ఎప్పుడు శాంక్షన్ అయింది ఒకసారి ఆలోచించండి. శాంక్షన్ అయిన వెంటనే ఇమీడియట్ గా పనులు మొదలు పెట్టడం జరిగింది. మీకు 5 కాలేజీలు పూర్తి అయ్యాయా లేదా అన్నదానికి సమాధానం చెప్పండి. కరోనా 2 సంవత్సరాలు కరోనా వచ్చినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో, అంటే మా పరిపాలన ఓన్లీ 3 సంవత్సరాలు మేము చేసింది. 3 సంవత్సరాలలో ఎటువంటి అభివృద్ధి జరిగింది, సంక్షేమ పథకాలు ఎంత బాగా అయ్యాయి, ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. పోర్ట్స్ తీసుకురావడం జరిగింది, కాలేజెస్ ని తీసుకొచ్చారు. ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు పరిచి పేదరికాన్ని నిర్మూలన కోసం పాటుపడ్డారు. ప్రతి ఒక్క పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంత సంతోషంగా వాళ్ళు గడిపారో ఈ 5 సంవత్సరాలు అనేది ఒకసారి ఆలోచించాలి. మాటలు ఎన్నన్నా చెప్పొచ్చు, వాస్తవాలను ఎవరు కూడా దాయలేరు. అది తెలుసుకొని కూటమి ప్రభుత్వం ప్రవర్తించాలి.
మేడం, రాష్ట్ర వ్యాప్తంగా 17 కాలేజీలపై 5,000 కోట్లు అప్పు తెచ్చి 1,400 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారని చెప్పేసి కూటమి నాయకులు చెప్తున్నారు మేడం. ఏం చెప్తారు?
వాళ్ళన్నీ కూడా అవాస్తవాలు, ప్రజలని మభ్యపెట్టే విధంగా అన్ని రకాలుగా అన్ని అవాస్తవాలని వాళ్ళు తీసుకుని వస్తున్నారు. మీరు చూసి ఉంటారు, మీడియా వాళ్ళ సొంత మీడియా ఏదైతే ఉందో వాళ్ళని ఆధారంగా చేసుకొని ఒక్కొక్క దగ్గర అనంతపూర్లో చూసి ఉంటారు కన్స్ట్రక్షన్ ఎంత కన్స్ట్రక్షన్ అయిన దాన్ని వాళ్ళ మీడియాలో మటుకు ఓన్లీ కొంచెంగా కొద్దిగా ఓన్లీ పునాదులు లేపిన ఒక ప్రాంతాన్ని మటుకే చూపించడం. వాస్తవానికి మళ్ళీ మా మాజీ మంత్రి గారు తను వెళ్ళి ఉషశ్రీ చరణ్ గారు వెళ్ళి చూపించడం జరిగింది. ఎంత అంటే ఏ విధంగా ప్రజలను మభ్యపెట్టాలని, ఏ విధంగా వాళ్ళు మాయ చేయాలని ప్రయత్నిస్తున్నారో మీడియా మీకు బాగా తెలుసు, ప్రజలకి బాగా తెలుసు.
చేస్తా ఉంటే వీళ్ళు కేసులు పెట్టే పద్ధతిలో పోతా ఉన్నారు. ఏం తప్పు చేసినారు వాళ్ళు? ఎస్ఎఫ్ఐ వాళ్ళు కూడా వాళ్ళు ఉద్యమం రూపంలో వాళ్ళు ఇక్కడ మెడికల్ కాలేజ్ కావాలా, పీపీపీ పరంగా చేయరాదు అనే విషయాన్ని తెలియజేశారు. తెలియజేసినంత మాత్రాన మీరు వాళ్ళ మీద కేసులు పెట్టేది, వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయరాదు. ఎందుకంటే ఉద్యమం ఏ విధంగా ఉంటుందో కూడా వాళ్ళు నిన్న చూపించినారు పాపం, వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే ఏదున్నా కూడా అలాంటి వారు సహకరించాలి అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ ఉండే పరిస్థితిలో ఈ చుట్టుప్రక్కల ఉండే పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. 17 కాలేజ్ మెడికల్ కాలేజ్లో ఆదోని కూడా కావాలి సార్, ఇట్లా 5 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 5 నియోజకవర్గాలు కూడా వెనకబడిన ప్రాంతం ఉంది కాబట్టి ఇక్కడ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తే కర్నూలుకు పోయే పని ఉండదని చెప్పేసి చెప్పిన తర్వాత ఆయన ఇమ్మీడియట్ గా స్పందించి మెడికల్ కాలేజ్ మనకి శాంక్షన్ చేసి ఈ రోజు ఈ స్థాయిలో నిలబెట్టడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ ఏరియా అంతా కూడా పేదరికం ఎక్కువ, పేదరికంలో ఉండే పరిస్థితి ఉంటా ఉంది. ఇది అదిగాక బళ్ళ కర్ణాటక బార్డర్లో ఉంటే పరిస్థితి ఉంటా ఉంది. మాకు ఈ జిల్లా లేదు, మెడికల్ కాలేజ్ ఉన్నదాన్ని కంప్లీట్ చేయలేదు. ఏదున్నా కూడా వాళ్ళు స్వార్థ రాజకీయాలు చేసుకుంటూ పోతా ఉన్నారు. కానీ ఏ విధంగా కూడా వాళ్ళు ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, పేద స్టూడెంట్స్ కి, పేద విద్యా బడు కుటుంబాలకు కానీ సహకారం ఇవ్వడం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడంతా కూడా పేద విద్యార్థులు బాగా చదువుతా ఉన్నారు. వాళ్ళు కూడా ఉన్నత స్థాయి చదువులు చదవాలని చెప్పేసి ఆలోచనతో పోతా ఉన్నారు. చాలా మంది చదవాలన్నా కూడా చదవలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారంటే అది పేదల దృష్టిలో పెట్టుకొని తీసుకురావడం జరిగిందని చెప్పేసి, వాళ్ళకి అందుబాటులో ఉండాల విద్య అని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన కాలేజీలు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా పీపీపీ పద్ధతి వదులుకోవాలా, పేదల పక్షాన్ని నిలబడి మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా మా అందరి తరపున. ఏదున్నా ఇలాంటి ఉద్యమాలు ఇంకా చేస్తాం. ఎందుకంటే సాధ్యమైనంత వరకు ఎంతవరకు అయితే అంతవరకు చేస్తాం. ఏదంటే ఇప్పుడు ఆల్రెడీగా టెండర్ పిలిచారు, పిలిచినంత మాత్రం అయిపోయింది ఏంలే. ఎందుకంటే ఇది కంప్లీట్ కావాలంటే ఇంకా 2-3 ఇయర్స్ అవుతుంది. ఈ 2-3 ఇయర్స్ లోపల మన గవర్నమెంటే వస్తుంది. ఏదున్నా కూడా ఆ రోజైనా ప్రైవేట్ పరం చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా మళ్ళా మెడికల్ కాలేజ్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు చదువు అందిస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా ఉద్యమించాల. ఈ రోజు ఒక్కరోజు ఉద్యమించి మర్చిపోతే కాదు, కానీ ఏ ఊరు వచ్చినా ఏదైనా కానీ మెడికల్ కాలేజ్ కోసం పోరాటం చేసేందుకు అందరూ సన్నద్ధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదన్నా మన కోసం కాదు, ఇప్పుడు మాకి అవసరం లే. ఎందుకంటే మాకి పేదలు కావాలా, పేదల పక్షాన్ని నిలబడేది కావాలా, వాళ్ళ విద్య వైద్యం కావాలా, దాని వరకే మేము కృషి చేస్తాం. కానీ ఏదైనా కానీ దీంట్లో స్వార్థం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రతి వారు కూడా ఈ రోజు ముందుకొచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు కూడా ప్రత్యేకంగా విద్యార్థులకు అందరూ కూడా వచ్చిన ప్రజలందరికీ పార్టీ చుట్టూ ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆలూరు, పత్తికొండ, ఆదోని చుట్టుప్రక్కల మండలాల నుంచి వచ్చిన ప్రతి వారు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఈ రోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తరలి వచ్చిన ప్రతి స్టూడెంట్ యూనియన్లు కూడా, తర్వాత పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి యూత్ కూడా ప్రతి వారికి కూడా ప్రత్యేకంగా వాళ్ళు చేసిన కృషి చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళంతా వచ్చి మేమంతా కూడా ప్రత్యేక పెద్ద ఎత్తున చేయాలి సార్, మనం ఈ కాలేజీ నిలబెట్టాలా అని చెప్పేసి స్టూడెంట్స్ ప్రెసిడెంట్లు కానీ, స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఇంకా మిగతా పార్టీలు కానీ, యూత్ అంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఈ ధర్నాలో పాల్గొని అందరూ కూడా మెడికల్ కాలేజ్ పీపీపీ పద్ధతి విధానం వద్దని చెప్పేసి ఆలోచనని ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. చంద్రబాబు నాయుడు కూడా కనపడాలి. ఇది చంద్రబాబు నాయుడు కూడా మనసు మార్చుకొని ఏదైనా కానీ పేదల పక్షాన్ని నిలబడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. నమస్కారం.
చెలో మెడికల్ కాలేజ్ మరి సాయన్న సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, అదేవిధంగా విజయ్ మనోహర్ అక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా మరి శ్రీదేవి అక్క గారు, అదేవిధంగా బుట్ట రేణుక గారు, అదేవిధంగా మరి ఈ మున్సిపల్ చైర్మన్ అందరూ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి కార్యకర్త, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, మరి మున్సిపల్ అధ్యక్షులు అందరికీ మరి అందరి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్నటువంటి ఈ గవర్నమెంట్ విరోధంగా పీపీపీ పద్ధతి ఏమైతే ఉంది కదా, దాని విరోధంగా ఈ రోజు పెద్ద ఎత్తున విద్యార్థులు అందరూ ఈ రోజు పాల్గొనడం జరిగింది. ఎందుకంటే బీద బడుగు బలహీన వర్గాలకు ఇది ఎంతో మంచి జరిగే పని కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రోజు 14 ఏండ్లు మరి సీఎంగా ఉన్నప్పుడు ఆయన సీఎంకి ఎందుకు ఈ ఆలోచన రాలేదని అడుగుతున్నాము. అదేవిధంగా 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని అంటారు, మరి 40 ఇయర్స్ ఇండస్ట్రీలో ఎందుకు ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలని ఆలోచన ఎందుకు రాలేదు? మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో 11 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మరి ఇప్పుడు జగనన్న ప్రభుత్వం ఉండింది 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు 2 ఏళ్లు కరోనా వచ్చింది. ఆ కరోనాలోనే ఆయన సంకల్పం చేసుకున్నారు, నేను ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ తీసుకురావాలా, ఎందుకంటే ఆక్సిజన్ లేక ఎంతో మంది చనిపోవడం జరిగింది. కరోనాకి దెబ్బకి ప్రతి ఒక్కరూ పిట్టల్లా రాలిపోయారు. దాన్నిగా ఇన్స్పైర్ తీసుకొని జగనన్న ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ మా రాష్ట్రానికి రావాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలు ఏకదాటిగా తీసుకురావడం జరిగింది. దీన్ని ప్రైవేటీకరణ చేయాలని ఈ దురుద్దేశం. ఎందుకంటే మరి ఈ ప్రైవేటీకరణ ఎందుకు చేయాలంటే ఈ ప్రజలు ఇంగ్లీష్ చదవాలా, కాలేజీలో చదవాలి, ఇంగ్లీష్ కాలేజ్ చదవాలంటే ఇంగ్లీష్ వద్దంటారు. మరి ప్రజలు మళ్ళీ మెడికల్ కాలేజీల్లో మరి పిల్లలు మెడికల్ కాలేజ్ చదవాలా అని అన్నప్పుడు బీద బలహీన ప్రజలు మెడికల్ చదవకూడదా, ఎంబీబీఎస్ కాకూడదా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈ రోజు ఒక చిన్న ఉదాహరణ, బళ్ళారిలో పోయి ఇక్కడ 10-14 మండలాలు వస్తాయి. ఈ మండలాలన్నీ బళ్ళారిలో పోయి, కర్ణాటకలో ఉన్న బళ్ళారిలో పోయి వైద్యం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఒక డెలివరీ కానీ, చిన్న యాక్సిడెంట్ కానీ, హార్ట్ అటాక్ కానీ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు బళ్ళారి ఓపిడిలోనే ఎంతో మంది రోజుకి అడ్మిట్ అవుతున్నారు. మీరు కావాలంటే మీ ద్వారా మీరు వెళ్ళి చూసుకోవచ్చు అక్కడ. కాబట్టి మరి ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు పరిపాలన కాకోకున్నట్ల ప్రజల మీద విషం చిమ్ముతున్నాడు. మరి ఎక్కడ మీటింగ్ చేసినా, ఎక్కడ బహిరంగ సభ చేసినా జగనన్న ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వమే తలుస్తున్నాడు. కానీ మరి జగనన్న ప్రభుత్వం ఎలా చేసింటే అలా పేర్లు మార్చి ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. ఎందుకంటే మాకు మా జగనన్న ఎలా లీడరో మరి చంద్రబాబు నాయుడు కూడా అలాగే లీడర్ అని మా అందరూ ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే అమ్మఒడి అని తెచ్చినప్పుడు తల్లికి వందనం అని తెచ్చారు. నాడు నేడులో మరి ఎన్నో హాస్పిటల్స్ రిపేర్ చేశారు, ఎన్నో స్కూల్స్ రిపేర్ చేశారు. వైద్య విద్యా రంగంలోన జగనన్న ఈ యొక్క విప్లవాన్ని సృష్టించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జగనన్న మాత్రమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ప్రజలకు మాట ఇచ్చిన సంక్షేమ పథకాల్లోన ప్రతి సంవత్సరము 4 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. ఆ ఉద్యోగాల సంగతి పక్కన పెడితే, ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వీళ్ళంతే. ఎందుకంటే ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎక్కడ ప్రజలు అడుగుతారో అని చెప్పేసి అందుకే ప్రతి ఒక్కటి ఈ రోజు ఈ మెడికల్ కాలేజ్ మీద పన్నారు. ఎందుకంటే మన పిల్లలు ఎక్కడో విదేశాలకు వెళ్ళి చదువుతున్నారు. అలాంటివి మన రాష్ట్రంలోనే ఇన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నప్పుడు ఈ ప్రతి ఒక్కటి 5 మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఉండే మెడికల్ కాలేజీలు కూడా 70%, 80%, 50% వరకు వచ్చినాయి. మిగిలిన అమౌంట్ వేసి వాళ్ళు మళ్ళీ ముందుకి అంటే సంపద సృష్టించానని చెప్పారు కదా, మరి సంపద సృష్టిస్తానని చెప్పినప్పుడు సంపద ఉన్నప్పుడు తీసుకొని వచ్చి మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయొచ్చు కదా. దీన్ని ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ చేయడానికి మీరెందుకు గవర్నమెంట్ ని నిరూపించుకున్నారని చెప్తున్నాను నేను. కాబట్టి ఈ రోజు ఈ పీపీపీ విధానాన్ని మేము అడ్డుకుంటున్నాము. పీపీపీ విధానం ముందుకెళ్తే దీన్ని సహించేది లేదు. ఎందుకంటే విద్యార్థులు, మళ్ళీ బీద బడుగు బలహీన ప్రజలు, ప్రజల పిల్లలు, విద్యార్థులు ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజ్ కంపల్సరీ కావాలి. ఎందుకంటే ప్రైవేటీకరణ చేస్తే చాలా ఇబ్బంది పడిపోతారు బీద ప్రజలందరూ. కాబట్టి మీరు పీపీపీ అని ఊదుకుంటూ వస్తే ఇక్కడ ఊదించుకునే వాళ్ళు ఎవరు లేరని సందర్భంలో తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు శశికళ, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి.